నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 7. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. నందన ఆఫీస్ నుండి కోపంగా తన ఆఫీస్కి వెళ్ళిన కార్తికేయ చేతికి ఫస్ట్ ఎయిడ్ కూడా చెయ్యకుండా నందన మీదున్న కోపాన్ని అండ్ అసహ్యాన్ని వర్క్ మీద చూపిస్తూ లాపీకి బ్లడ్ అంటకుండా తన చేతిని టిష్యూతో క్లీన్ చేసుకొని హ్యాండ్ పెయిన్గా ఉన్న ఏమాత్రం కేర్ చేయకుండా వర్క్ మీద ఫోకస్ పెడతాడు. ఈవినింగ్ వరకు వితౌట్ బ్రేక్ తన సిస్టమ్ ముందే కూర్చొని 2 డేస్లో చేయాల్సిన వర్క్ మొత్తం 1 డేలోనే ఫినిష్ చేసి కంప్లీట్ చేసిన వర్క్ని సేవ్ చేసి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. మూసుకున్న ఆ కన్నురెప్పల మాటున తనను ఎంతో ప్రేమగా మామయ్య అని పిలిచే భూమి రూపం గుర్తురాగానే కార్తికేయ పిడికిలి బలంగా బిగుసుకుంటుంది. తన మేనకోడలు తనకి దూరం అవ్వడానికి కారణమైన మహన్ నందన మీద విపరీతమైన కోపం వస్తూ ఉంటే అసహనంగా సీట్లో నుండి పైకి లేచి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి సిగరెట్ తీసుకుని తాగుతూ ఉంటాడు. ఫస్ట్ భూమిని ఆ నరకం నుండి ఎలా అయినా బయటకు తీసుకురావాలి అని ఆలోచిస్తూ సిగరెట్ ప్యాకెట్లో ఉన్న అన్ని సిగరెట్స్ 1 by 1 అన్నీ ఫినిష్ చేసి ముందు దేవయానితో మాట్లాడాలి అని ఫిక్స్ అయ్యి ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి వెళ్తాడు. మహన్ చేతుల్లో ఉన్న భూమిని చూడగానే నందన మొహంలో కోపం ఎర్రబడుతుంది. మహన్ కూడా చుట్టూ ఎవరున్నారు అన్నది కూడా మర్చిపోయి భూమి వైపే రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉండడం చూసి నందన కోపం అంతకంతకు ఎక్కువ అవుతూ ఉంటుంది. వీడి దాన్ని ప్రేమించినట్టు నటించమని మాత్రమే చెప్పాను, కానీ వీడిని చూస్తుంటే నేను చెప్పింది నిజం చేసేలా ఉన్నాడు, అది ఎప్పటికీ జరగకూడదు అని కోపంగా మహన్ ముందుకు వెళ్ళి మహన్ అంటూ కోపంగా అరుస్తుంది. నందన పిలుపు విని భూమి ఉలిక్కి పడితే మహన్ భూమిని వదిలి సరిగ్గా నిల్చుకోబెడతాడు. అలిగిన బ్లేజర్ సరిచేసుకుంటూ మామ్ ఎప్పుడొచ్చావు అంటూ నందన వైపు కంగారుగా చూస్తూ తనను భూమిని క్లోజ్గా చూసిందా అని టెన్షన్ పడుతూ అడుగుతాడు. నేను వచ్చింది కూడా గమనించకుండా దాన్ని అంటుకొని పట్టుకొని ఉన్నావుగా, అప్పుడే వచ్చాను అని మహన్ వైపు సీరియస్గా చూస్తూ చెప్తుంది. సారీ మామ్, అనుకోకుండా అలా పట్టుకున్నాను, వాంటెడ్గా కాదు అంటూ నందన వైపు చూస్తూ చెప్తున్న మహన్ని చూసి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అసలే దరిద్రపు మనుషుల్ని టచ్ చేశావు, ఆ మురికి పోయే వరకు స్నానం చేసిరా అని చెప్పగానే అలాగే మామ్ అని ముందుకు అడుగు వేసిన మహన్ మెడలో పూలదండ వల్ల భూమి కూడా తన వైపే లాగడంతో భూమి వెళ్ళి మహన్కి అతుక్కుపోతుంది. బెదురు కళ్ళతో తన కనురెప్పలు టప్టపా కొడుతూ చూస్తూ ఉన్న భూమి వైపు కోపంగా చూస్తూ ఆ దండ తీసి దూరంగా విసిరి కొడుతూ భూమిని పట్టుకుంటూ అనుకోకుండా కింద పడి పగిలిపోయిన తన లాపీను తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్తాడు మహన్. మహన్ వెళ్లే వరకు కామన్ సైలెంట్గా చూస్తూ ఉన్న నందన మహన్ తన రూమ్కి వెళ్ళిపోగానే కోపంగా భూమి మెడ నుండి తన జుట్టు పట్టుకొని, నానా మీరు కూడా ఫ్రెష్ అయ్యిరా అండి, బాగా టైర్డ్ అయ్యారు అని విజయేంద్ర ప్రసాద్ని కూడా తన రూమ్కి పంపించి అక్కడే ఉన్న రేణుకాని కూడా తిట్టి పంపించేశాక భూమి వైపు కోపంగా చూస్తూ, ఏంటి ఇలా అందంగా రెడీ అయ్యి నా కొడుకుని బుట్టలో వేసుకోవాలని చూస్తున్నావా అని మెడ దగ్గర ఉన్న నరం మీద ప్రెస్ చేస్తూ భూమి కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. అమ్మా అంటూ మెడ దగ్గర చేపట్టుకొని నొప్పితో ఏడుస్తూ అత్తయ్య ప్లీజ్ వదలండి, నొప్పిగా ఉంది అని కన్నీళ్లతో తన వైపు చూస్తూ ఉన్న భూమిని చూసి, వదలడం కాదే నిన్ను అంటూ భూమి బుగ్గ కందిపోయేలాగా ఈడ్చిపెట్టి కొట్టగాని భూమి ఏడుస్తూ చెంప మీద చేపెట్టుకొని నందన వైపు భయంగా చూస్తూ వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. నీకు నేను మార్నింగ్ ఏం చెప్పాను? హా, ఏం చెప్పా? నువ్వు నేను చెప్పిన చీరలు మాత్రమే కట్టుకొని ఈ ఇంటి పని మనిషిలా ఉండాలని చెప్పానా లేదా? నేను చెప్పింది ఏ మాత్రం కేర్ చేయకుండా నేను అలా ఆఫీస్కి వెళ్ళగానే ఇలా సింగారించుకొని నా మాటలు కూరలో వేసిన కరివేపాకుల పక్కకు తీసేస్తావా? నా మాట అంటే అంత లెక్కలేదా నీకు అని బుగ్గలు నొక్కి పట్టుకుని భూమి వైపు సీరియస్గా చూస్తూ అరుస్తూ ఉంటుంది. గార్డెన్లో జరుగుతూ ఉన్న గొడవ గురించి తన రూమ్లో కూర్చొని రామాయణం బుక్ చదువుతూ ఉన్న దేవయానికి రేణుక కంగారుగా చెప్పగానే దేవయాని వెంటనే బుక్ క్లోజ్ చేసి గార్డెన్లోకి వస్తుంది. నందన భూమి బుగ్గలు నొక్కి పట్టుకొని భూమిని కొడుతూ ఏదో సీరియస్గా తిడుతూ కనిపించడం చూసి దేవయాని కంగారుగా వీళ్ళ దగ్గరికి వస్తుంది. నందన ఏం చేస్తున్నావు, వదులు దాన్ని అంటూ నందనాను భూమి నుండి దూరం జరిపి, అమ్మా భూమి నొప్పిగా ఉందా అంటూ తన మొహం వైపు పరీక్షగా చూసిన తనకి భూమి చంప మీద చేతివేలు కనిపించడంతో నందనా వైపు కోపంగా చూస్తూ, నీకేమైనా పిచ్చి పట్టిందా నందనా? ఎందుకు తనని ఇలా గొడ్డును బాదినట్టు కొడుతున్నావు? తనది కూడా శ్లోక ఏజ్ని, నీ కూతుర్ని ఎవరినైనా ఇలా కొడితే చూస్తూ ఊరుకుంటావా అని కోపంగా అరుస్తుంది. అమ్మా, దీనికి నా కూతురుతో కంపారిజన్ ఏంటి? నాన్ సెన్స్. ఇది నా ఇంటికి పని మనిషి, బట్ నా కూతురు ఈ ఇంటి యువరాణి. అలాంటిది దానితో నా కూతుర్ని పోలుస్తావా? నీ ఇంటికి నీ కూతురు యువరాణి అయితే తన ఇంటికి కూడా తను మహారాణి అవుతుంది, అది మర్చిపోకు. నువ్వు ఇన్ని బాధలు పెడుతున్నా ఓర్చుకుంటూ ఇక్కడే ఉంది అంటే కేవలం మహాన్ మీదున్న ప్రేమతో. ఇప్పటికైనా నీ పంతం పక్కన పెట్టి భూమిని కోడలుగా అంగీకరించు. నీ అర్థం పర్థం లేని పగ ప్రతీకారాలు పిల్లల భవిష్యత్తును బలి చెయ్యకు. ఇక చాలు ఆపమ్మా, నా పిల్లల ఫ్యూచర్ గురించి నువ్వేం దిగులు పడకు, వాళ్ళు సంతోషంగానే ఉంటారు. ఇకపోతే నువ్వు దీని విషయంలో ఇంటర్ఫియర్ అవ్వకు, ఇదే లాస్ట్ చెప్పడం. అండ్ ఇంకోసారి దీనికి సపోర్ట్ చేస్తే మాత్రం నాలో ఉన్న రాక్షసుని చూడాల్సి వస్తుంది అని కోపంగా చెప్పి, చెప్పవే, ఈ సారీ కొనడానికి నీకు డబ్బులు ఎక్కడి నుంచే వచ్చాయి? దొంగతనం చేసి ఈ చీర కొనుక్కొని వచ్చావా? నా పర్మిషన్ లేకుండా బయటికి ఎందుకు వెళ్ళావు అని కోపంగా భుజం పట్టుకొని ఊపేస్తూ అడుగుతుంది. దొంగతనం చేయాల్సిన అవసరం భూమికి ఏమీ లేదు నందన, దానికోసం నేనే చీరలు తెప్పించా అని చెప్తున్న దేవయాని వైపు చూసి, నాకు చెప్పకుండా దీనికి చీర కాదు కదా, సేఫ్టీ పిన్ను కూడా కొనడానికి వీల్లేదు. నా మాట కాదని కొంటే దీని ఒళ్ళంతా వాతలు పెడతాను, అయినా పర్వాలేదు అనుకుంటే కొనివ్వు అని కోపంగా అరిచి చెప్పి, ఏయ్ వెళ్ళి మార్నింగ్ ఎలా ఉన్నావో అలా రా, అలాగే అమ్మ నీకోసం తీసుకొచ్చిన సారీస్ అన్ని తీసుకునిరా, అండ్ ఇప్పుడు నువ్వు కట్టుకున్న దానితో సహా నీకు 5 minutes time అని వాచ్ వైపు చూస్తూ చెప్తుంది. భూమి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి మార్నింగ్ కట్టుకున్న సారీ రేణుక హెల్ప్తో కట్టుకొని వచ్చి చేతిలో మార్నింగ్ దేవయాని ఇచ్చిన కవర్స్ తీసుకుని వచ్చి నందన ముందు నిల్చుకుంటుంది. ఆ చీరలన్నింటినీ కవర్స్ నుండి తీసి కుప్పగా బయటపడేసి మ్యాచ్ బాక్స్తో అంటించి విసురుగా శ్లోకాన్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన కోసం దేవయాని ఎంతో ప్రేమగా తెప్పించిన సారీస్ నందన అలా తన ముందే తగలబెట్టేయడంతో భూమి షాక్ అయిన తర్వాత ఏడుస్తూ ఆ మంటలను చేత్తో ఆర్పడానికి ట్రై చేస్తూ చేయి కాల్చుకొని అమ్మా అని ఆ చేతిని గుండెలకు ఆనించుకుని ఏడుస్తూ ఉంటుంది. తన కళ్ళ ముందు కాలిపోతున్న ఆ చీరల్ని చూసిన భూమి కన్నీళ్లు తుడుచుకుంటూ ఫాస్ట్గా ఇంట్లోకి పరిగెత్తి తన చేతిలోకి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి కష్టంగా మంటల మీద వాటర్ పోసి మంటలను ఆర్పుతుంది. బట్ భూమి బ్యాడ్ లక్, ఆలోపే ఆ చీరలు మొత్తం కాలిపోయి భూమికి బూడిద మాత్రమే మిగులుతుంది. నందనాతో వెళ్ళినట్టే వెళ్ళి కార్నర్లో ఎవరికీ కనిపించకుండా నిల్చుకొని అది చూసిన శ్లోక భూమి కన్నీళ్లు చూసి నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. కాలిపోయిన చీరల్ని చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్న భూమిని చూసి కష్టంగా భూమి పక్కన కూర్చుంటూ, భూమి ఏడవకు తల్లి, చీరలే కదా కాలిపోయింది, మళ్ళీ నీ కోసం కొంటాను, ఇలా ఏడ్చి ఆరోగ్యం పాడు చేసుకోకు అని తల నిమురుతూ చెప్తున్న దేవయానిని చూసి నానమ్మ అంటూ ఏడుస్తూ గట్టిగా హత్తుకుంటుంది. నేనేం తప్పు చేశానని అత్తయ్య నన్ను ఇలా బాధ పెడుతూ ఉంది నానమ్మ, నిజం చెప్తున్నా, నేను కావాలని మహన్ని టచ్ చేయలేదు, తనే నేను పడిపోతూ ఉంటే పట్టుకున్నాడు అని వెక్కి ఏడుస్తూ చెప్తుంది. భూమి కన్నీళ్లు ప్రేమగా తుడుస్తూ, మహన్ ఎక్కడ నీకు దగ్గరవుతాడో అని భయపడి నందన ఇలా నిన్ను బాధ పెడుతూ ఏడిపిస్తూ ఉంది. బాధపడకు భూమి, నిన్ను ఇంతలా బాధ పెడుతున్నందుకు నందన ఖచ్చితంగా పశ్చాత్తాపం పడే రోజు దగ్గరలోనే ఉంది. పైకిలే అంటూ తనను పైకి లేపి వెళ్ళి మొహం కడుక్కో, చూడు మొహం అంతా ఎలా ఏడ్చి ఏడ్చి పీక్కుపోయింది అని భూమిని అక్కడి నుండి బలవంతంగా ఫేస్ వాష్ చేయించుకోవడానికి పంపించేస్తుంది. భూమి వెళ్ళాక రేణుకాతో అది క్లీన్ చేయమని చెప్పి ఈ సమస్యకి అసలు పరిష్కారమే అనేదే లేదా అని ఆలోచిస్తూ ఉన్న తనకి చేతిలో ఉన్న మొబైల్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ వైపు చూస్తుంది. కార్తికేయ ఇప్పుడు కాల్ చేస్తున్నాడు ఏంటి అని మొబైల్ను సైలెంట్లో పెట్టి ఎవరూ చూడకుండా గార్డెన్ చివరికి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి హలో కార్తికేయ అని మెల్లగా మాట్లాడుతుంది. హలో అత్తయ్య, ఎలా ఉన్నారు? డిస్టర్బ్ చేశానా? బానే ఉన్నాను కార్తికేయ, నువ్వెలా ఉన్నావు? అలాంటిదేం లేదు, నేను ఫ్రీగానే ఉన్నాను. అమ్మా చెల్లి ఎలా ఉన్నారు? ఎవ్వరం బాలేమత్తయ్య, ముఖ్యంగా నేనైతే అస్సలు బాలేనత్తయ్యా. నా ఇంటి మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి పని మనిషిని చేశారు. తనతో అన్ని పనులు చేయించుకోవడమే కాకుండా తనను కొట్టి హింసిస్తున్నారు. నా చిట్టి తల్లి అలా అక్కడ అంత బాధపడుతూ ఉంటే ఇక్కడ నేను ఎలా సంతోషంగా ఉండగలను, మీరే చెప్పండి. నీ బాధ నాకు తెలుస్తుంది కార్తికేయ, కానీ నేను ఈ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను భూమికి ఎంత చెప్పినా వినడం లేదు. ఎంత కష్టమైనా ఇక్కడే ఉండి అనుభవిస్తాను, కానీ ఇక్కడ నుండి వెళ్ళను. ఇక్కడున్న అందరినీ మార్చి గాని ఇక్కడ నుండి వెళ్ళను అని మొండిపట్టి వదలకుండా కూర్చోనుంది. నువ్వైనా భూమికి నచ్చజెప్పి ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళు కార్తికేయ, భూమిను ఇలా చూడలేకపోతున్నాను. నేను చెప్పినా కూడా భూమి వినడం లేదత్తయ్య.
ఆ ఇంట్లో భూమి ఉండడం నాకేమాత్రం ఇష్టం లేకపోయినా తను వేసిన ఒట్టు వల్ల తనను బలవంతం చేయలేక అక్కడి నుండి వచ్చేసానంటే కారణం మీరున్నారని ధైర్యం. తను చాలా అమాయకురాలు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. అండ్ కొద్ది రోజులు తనని జాగ్రత్తగా చూసుకోండి అత్తయ్య. ఈలోపు భూమి మనసు ఎలా అయినా మార్చి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాను. నువ్వు అంతగా చెప్పాలా కార్తికేయ? భూమి కూడా నా మనవరాలే, అలాంటి తనను అశ్రద్ధ చేస్తానా? నువ్వు భూమి గురించి దిగులు పడకుండా భూమిని ఇక్కడ నుండి ఎలా తీసుకుని వెళ్ళాలో ఆలోచించు. నేను భూమిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, సరేనా? అలాగే అత్తయ్య, చాలా thanks. ఇప్పుడు నా మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇంతకీ భూమి ఎలా ఉంది? ఇంకా ఏడుస్తూ ఉందా అత్తయ్య? మార్నింగ్ నుండి ఏమైనా తిన్నదా లేదా? తనకి ఆకలి వేసినా ఎవరిని నోరు తెరిచి అడగదు. కొంచెం మీరే తనను కనిపెట్టుకొని ఉండాలి ప్లీజ్. భూమి బానే ఉంది కార్తికేయ, కాకపోతే నిన్ను బాధపెట్టి ఇక్కడ నుండి పంపించేసింది అని డల్గా ఉంది. తనకి దగ్గరుండి నేనే తినిపించాను. నువ్వు వర్రీ అవ్వకు కార్తికేయ, తను నీ దగ్గరికి వచ్చే వరకు భూమి నా బాధ్యత. చాలా చాలా thanks అత్తయ్య. ఆ ఇంట్లో నాకు నచ్చిన నమ్మకం ఉన్న పర్సన్ మీరొక్కరే. అందుకే నా ప్రాణానికి ప్రాణమైన భూమి బాధ్యత మీ మీద పెడుతున్నాను. జాగ్రత్త అత్తయ్య అంటూ కాల్ కట్ చేసిన కార్తికేయని తలుచుకుంటూ బాధగా అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంటుంది దేవయాని. నన్ను క్షమించు కార్తికేయ, భూమిను నందన పెడుతున్న టార్చర్ గురించి నీకు తెలిస్తే వెనక ముందు చూడకుండా నందన ప్రాణం తీస్తావు. అందుకే భూమి బాగుంది అని అబద్ధం చెప్పాను అని భారంగా నిష్ఠూర్చి కూతురి బిహేవియర్కి బాధపడుతూ ఒంటరిగా గార్డెన్లోనే మిగిలిపోతుంది. డిన్నర్ టైం అవ్వడంతో నందన చెప్పిన డిషెస్ అన్ని రేణుక మరియు కుక్ హెల్ప్తో భూమినే వాళ్ళ ఇద్దరి సమక్షంలో కుక్ చేసి వాళ్ళు వచ్చే టైంకి అన్ని టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ప్లేట్స్ నీట్గా పెడుతూ రేణుకాతో అందరినీ డైనింగ్కి పిలవమని చెప్పి అన్నీ నీట్గా సెట్ చేస్తూ ఉంటుంది. అందరూ డిన్నర్ చేయడానికి వచ్చి కూర్చోగానే నందన చెప్పకుండా భూమినే తన బాధను మనసులోనే దాచేసి మొహాన్ని నార్మల్గా పెట్టుకొని దగ్గరుండి అందరికీ వాళ్ళు అడిగింది సర్వ్ చేస్తూ ఉంటుంది. నందన కావాలని భూమితో ఎక్స్ట్రా డిషెస్ కుక్ చేయించి భూమికి మరింత వర్క్ ఎక్కువ ఇవ్వడంతో భూమి మొహం అప్పటికే వాడిపోతుంది. అసలే తెల్లగా ఉంటుంది, అందుకే బాగా టైర్డ్ అవ్వడంతో భూమి మొహం ఎర్రగా కందిపోయి కనిపిస్తుంది. మహన్ వాటర్ తాగుతూ కర్రీ వేస్తూ ఉన్న భూమి చేతి వైపు చూసిన తనకి మార్నింగ్ తను చేసిన గాయానికి ఇందాక కాలిపోతూ ఉన్న చీరల్ని మంట ఆర్పడానికి చేయి పెట్టడంతో ఆ గాయం మరింత పెద్దదై స్కిన్ మొత్తం రెడ్ అయి కందిపోయి కనిపిస్తుంది. అంత గాయమైన నొప్పిని ఓర్చుకుంటూ అందరికీ డిన్నర్ వడ్డిస్తూ ఉన్న భూమి వైపు ఒకసారి చూసి తన డిన్నర్ తాను తింటూ నందన విజేంద్ర ప్రసాద్ గారితో బిజినెస్ విషయాలన్నీ డిస్కస్ చేస్తూ ఉంటాడు. తింటున్నంతసేపు భూమి వైపు కన్నెత్తి కూడా చూడకుండా డిన్నర్ పూర్తి చేసి నందనాకి గుడ్ నైట్ చెప్పి వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. విజయేంద్ర ప్రసాద్ కూడా తన డిన్నర్ పూర్తి అవ్వగానే అందరికీ గుడ్ నైట్ చెప్పి ఆయన రూమ్కి ఆయన వెళ్ళిపోతాడు.
మిగిలిన ముగ్గురు డిన్నర్ కూడా అయ్యాక వాళ్ళు తిన్న ప్లేట్స్ తీసి షింకులో తనే వేస్తుంది. డిషెస్ క్లీన్ చేయడానికి చీర కొంగు నడుముకు దోపుకుంటూ ఉన్న భూమి చేయి పట్టుకొని అక్కడ చేతులు అంతలా కాలిపోయి కందిపోయి కనిపిస్తూ ఉంటే డిషెస్ ఎలా క్లీన్ చేయాలనుకుంటున్నావు భూమి, నేనున్నా కదా అవన్నీ నేను చూసుకుంటాను, ఆఫ్టర్నూన్ కూడా నువ్వు సరిగ్గా తినలేదు అంటూ రేణుక భూమిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టి బలవంతంగా డిన్నర్ వడ్డిస్తూ ఉంటుంది. హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడికి వచ్చిన శ్లోక భూమిని డైనింగ్ టేబుల్ మీద కూర్చోవడం చూసి కోపంగా చేతిలోని క్లాత్ విసిరేసి, ఏయ్ ఏంటి ఇంటి కోడలాగా టేబుల్ మీద కూర్చొని తింటున్నావు అంటూ నోటికి ముద్ద పెట్టుకుంటున్న భూమి చేతిని నెట్టేయడంతో అది కాస్త నేల మీద పడిపోతుంది. భూమి లాంటి అమ్మాయిలు ఈ రోజుల్లో ఉన్నారా? ఇంత టార్చర్ చేస్తూ ఉంటే భరించేవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారో లేదో నేను చెప్పలేనులే, కానీ బట్ ఇంతకు ముందు పాతకాలంలో ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కదా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.